శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయకుండా ఉండాలంటే, మీ ఇంటికి ఎవరు హాని తలపెట్టకుండా ఉండాలంటే, మీ కుటుంబ సభ్యుల్ని ఎవ్వరూ ఏమీ చేయకుండా ఉండాలంటే, ధనం ప్రవాహంలా రావాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా మనం ఎదుగుతున్నప్పుడు ఎదుటి వాళ్ళ ఈర్ష్య అసూయలు ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళ ఏడుపులు, ఈర్ష్య అసూయలు మనకు తగలకుండా ఉండటానికి, ఎదుటి వాళ్ళు మనకి ఎలాంటి హాని తలపెట్టాలని ప్రయత్నించినా ఆ హాని మనకు రాకుండా ఉండటానికి, ఎదుటి వాళ్ళు చేసే ప్రయోగాలేవి మన మీద పని చేయకుండా ఉండటానికి, ఎదుటి వాళ్ళు చేసే ఏ పనుల వల్ల మన ఎదుగుదల ఆగకుండా ఉండటానికి ఒక ప్రత్యేకమైనటువంటి వేరును మీ ఇంటి ముందు భాగంలో తగిలించుకోవాలి. అదే jilledu chettu veru. jilledu chettu వేరుకి ఎంత శక్తి ఉందంటే ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఆపేస్తుంది. మీ మీద ఏమైనా ప్రయోగాలు చేసినా అవి పనిచేయవు. అందుకని jilledu chettu వేరుని మీ కుదిరినప్పుడు తెచ్చుకొని ఆ jilledu chettu veru ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర తగిలించుకోండి. ఒకవేళ మీకు jilledu chettu veru అందుబాటులో లేకపోతే దీనికి ప్రత్యామ్నాయంగా, దీనికి ఆల్టర్నేట్గా ఇంకొక పరిహారం కూడా తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని ఆ పసుపు రంగు వస్త్రంలో మామూలుగా ఇంట్లో ఉండే ఒక పసుపు కొమ్ము ఉంచండి. బియ్యంలో నల్ల బియ్యం అని ఉంటాయి, చాలా శక్తివంతమైనవి. ఆ నల్ల బియ్యం కొన్ని ఉంచండి. ఈ పసుపు కొమ్ము, నల్ల బియ్యము ఈ రెండు కూడా ఆ పసుపు వస్త్రంలో మూటగట్టి ఆ మూట మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఆ మూట ప్రభావం వల్ల కూడా ఎదుటి వాళ్ళ ప్రయోగాలు పనిచేయవు, ఇంటికి అరిష్టాలు ఉండవు, ఇంట్లో వాళ్ళ ఎదుగుదలను ఎవరు ఆపలేరు. ఇంకా మీకు వీలైతే నల్ల బియ్యము ఒక చిన్న పొట్లంలో మూటగట్టి మీ ఇంటి ముందు మట్టి తీసి అందులో పాతి పెట్టేసేయండి. మీ ఇంటికి రెండు వైపులా ఫ్రంట్ సైడు అటు ఇటు నల్ల బియ్యం పొట్లం కట్టి మట్టేసి పాతి పెట్టేస్తే ఎదుటి వాళ్ళ చెడు శక్తులు పనిచేయవు. ఇది తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎవరైనా ఏమైనా ప్రయోగాలు చేసినా ఆ ప్రయోగాలు కూడా మీ మీద పనిచేయవు. అంతేకాకుండా ఇలాంటివేవి చేయటం వీలు కాకపోతే thippa thiga అని ఉంటుంది, ఆయుర్వేదంలో చాలా శక్తివంతమైనది. అసలు thippa thiga ప్రతి ఇంట్లో కూడా పెంచుకుంటే దానివల్ల ఆరోగ్యపరంగా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఆ thippa thiga వేరును మీరు కుడి చేతికి కానీ కుడి భుజానికి కానీ తాయితులో పెట్టుకొని ధరించండి. నరదిష్టి పనిచేయదు, శత్రుబాధలు ఉండవు, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఉండవు, మీ మీద ప్రయోగాలు పనిచేయవు, దుష్టశక్తులు పనిచేయవు, మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరు. అంతటి శక్తి thippa thiga వేరుకుంటుందని రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ thippa thiga వేరు అనేది మీరు తాయితులో చేయించుకొని ధరించండి, తిరుగులేని అద్భుత ఫలితాలు కలుగుతాయి.
అలాగే కుటుంబంలో ఎప్పుడు ఏదో ఒక అశాంతి, కుటుంబంలో గొడవలు, కుటుంబంలో సమస్యలు, మనశ్శాంతి లేదు, కుటుంబ పరంగా అభివృద్ధి లేదనుకున్నప్పుడు ఎర్ర చందనపు చెక్క దిండు కింద పెట్టుకొని రోజు నిద్రపోండి. ఆ ఎర్ర చందనపు చెక్క ప్రభావం వల్ల కుటుంబంలో కలతలన్నీ తొలగిపోతాయి. అలాగే కుటుంబ పరంగా అందరూ అభివృద్ధి సాధించాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఎర్రచందనం కొద్దిగా నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లు తల దగ్గర ఉంచుకోండి. ఉదయం నిద్రలేవగానే ఆ నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. కుటుంబంలో సభ్యులందరూ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందటానికి ఈ పరిహారం సహకరిస్తుంది. అలాగే కుటుంబ పరంగా అందరికీ సక్సెస్ రావాలంటే పౌర్ణమి తిథి ఎప్పుడొచ్చినా సరే గంగాజలం కొద్దిగా అన్ని గదుల్లో చిలకరించండి. మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అన్ని మూలల్లో గంగాజలం చిలకరిస్తూ ఉంటే పౌర్ణమి రోజు క్రమక్రమంగా కుటుంబ పరంగా మంచి అభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే ఎప్పుడైనా సరే మీకు వీలైనప్పుడు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక వెండి కాయను, ఒక లక్ష్మీ గవ్వ, ఒక గోమతి చక్రం, ఈ మూడు ఉంచి ఆ ఎరుపు రంగు వస్త్రం మూటగట్టి దాన్ని పూజ గదిలో పెట్టి ధూపం వేయండి. కుటుంబ సభ్యులకి విపరీతంగా ధన ఆదాయం పెరుగుతుంది. ధన ఆకర్షణ పరిహారము, ధనదాయక పరిహారం అని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇంట్లో అశాంతి పోవటానికి, ప్రయోగాలు పనిచేయకుండా ఉండటానికి, ఎవరు మీకు హాని తలపెట్టకుండా ఉండటానికి ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా ఈ మూటను కూడా పూజ గదిలో పెట్టుకున్నట్లయితే ధన ఆకర్షణను పెంపొందింపజేసుకోవచ్చు. ఇచ్చిన ధనం తొందరగా తిరిగి రావటానికి, మొండి బాకీలు త్వరగా వసూలు కావటానికి దాల్చిన చెక్కకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో దాల్చిన చెక్కకు చాలా ప్రాధాన్యత ఉంది. నవగ్రహాల్లో శుక్రుడికి ప్రియమైంది దాల్చిన చెక్క. శుక్రుడికి అధిష్టాన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. కాబట్టి దాల్చిన చెక్కకు సంబంధించిన పరిహారాలు పాటిస్తే మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. దాల్చిన చెక్కకు సంబంధించిన పరిహారాలు ఏంటంటే, ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకోండి. ఆ దాల్చిన చెక్క ముక్కకి ఒక కరెన్సీ నోటు, అంటే 10 రూపాయల నోటు కానీ 20 రూపాయల నోటు కానీ ఆ దాల్చిన చెక్క ముక్కకి చుట్టి ఒక ఎరుపు రంగు దారాన్ని దానికి చుట్టి ముళ్ళు వేయండి. ఎరుపు రంగు దారం చుట్టి 3 ముళ్ళు వేయాలి. అలా ముళ్ళు వేసిన తర్వాత దాన్ని మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు, లేదా మీరు ధనం దాచుకునే బీరువాలో ఉంచుకోవచ్చు, లేదా మీ పర్సులో అయినా ఉంచుకోవచ్చు. లేదా దాల్చిన చెక్క ముక్క పెద్దది కనుక మీరు తీసుకుంటే ఆ పెద్ద ముక్కకి 10 రూపాయల నోటు లేదా 20 రూపాయల నోటు చుట్టి ఎర్రదారంతో దానికి 3 ముళ్ళు వేసిన తర్వాత మీ ఇంటి ముందు భాగంలో కానీ లేదా వ్యాపార స్థలంలో కానీ వేలాడదీసుకోవచ్చు. వీటిలో ఏ విధి విధానం పాటించినా సరే మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది.
అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క తీసుకొని దాన్ని పొడి చేయండి. ఆ పొడిని పూజా మందిరంలో ఒక పళ్ళెంలో ఉంచి అగరబత్తులు వెలిగించి శివనామం చెప్పుకుంటూ అగరబత్తులు చూపించి ఆ తర్వాత ఆ దాల్చిన చెక్క పొడిని మీ పర్సులో ఉంచుకోండి. అలా ఉంచుకుంటే శివానుగ్రహం వల్ల ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఇవ్వవలసిన వాళ్ళు ధనం తొందరగా ఇస్తారు. లేదా ఆ దాల్చిన చెక్క పొడిని వ్యాపారస్తులైతే గల్లాపెట్టెలో ఒక చిన్న కవర్లో పోసి ఉంచుకోవచ్చు, లేదా బీరువాలో అయినా సరే ఒక పొట్లం కట్టి ఉంచుకోవచ్చు. దాల్చిన చెక్కకు సంబంధించిన ఈ రెండు శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే క్రమక్రమంగా మొండి బాకీలన్నీ ఖచ్చితంగా వసూలవుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉండాలంటే, ఖర్చులు తగ్గాలంటే, బాకీలు తొందరగా వసూలు కావాలంటే వీలైనప్పుడు ఒక్కసారి లక్ష్మీదేవికి సంబంధించిన ఆలయంలో చీపురు దానం ఇవ్వాలి. చీపురు లక్ష్మీ స్వరూపం. శుక్రవారం పూట లేదా ఏ రోజైనా సరే దేవాలయానికి మీరు చీపురు దానం ఇచ్చినా, లేదా దేవాలయానికి వచ్చిన భక్తుల్లో ఎవరికైనా సరే చీపురు దానం ఇచ్చినా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. రావాల్సిన డబ్బులు తొందరగా వస్తాయి. వృధా ఖర్చులన్నీ తగ్గింపజేసుకోవచ్చు. అలాగే చెట్లలో అశోక చెట్టుకు చాలా శక్తి ఉంది. అశోక చెట్టు అంటే అన్ని శోకాలు బాధలు పోగొట్టేదని భవిష్య పురాణంలో చెప్పారు. అందుకే ఎవరైనా సరే మొండి బాకీలు వసూలు కాక ఇబ్బందులు పడుతున్నా, ఖర్చులు ఎక్కువ అవుతున్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా శనివారం రోజు ఒక అశోక చెట్టు ఆకు తెచ్చుకోండి. దాన్ని చక్కగా గంగాజలంతో కానీ మంచినీళ్లతో కానీ శుద్ధి చేసి గంధం బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచుకోండి. అలా చేయటం ద్వారా కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే రావలసిన డబ్బులు తొందరగా రావాలని భావించే వాళ్ళు రోజు మీరు అన్నం తినే ముందు కుక్కకి కానీ ఆవుకి కానీ కాకికి కానీ వీలైతే మూడింటికి ఏదైనా ఆహారం వేసి మీరు అన్నం తినండి. అప్పుడు రావాల్సిన మొండి బాకీలు తొందరగా వస్తాయి. అలాగే వరుసగా 15 రోజుల పాటు వెండి గ్లాసులో నీళ్లు తాగుతూ ఉండండి. ఈ 15 రోజుల్లో ఏదో ఒక రోజు మీకు దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లో 1 లీటర్ పాలు భగవంతుడి కోసం ఇచ్చిరండి. ఇలా చేయటం ద్వారా కూడా క్రమక్రమంగా మీకు రావాల్సిన ధనం సకాలంలో చేతికొస్తుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ శక్తివంతమైన పరిహారాలు పాటించండి. మొండి బాకీలు త్వరగా వసూలు చేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.